అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే కథ శ్రీరామనవమి లోపల ఎవరైతే వింటారో వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పచ్చు. ఆ రాముని అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఈ కథని ప్రారంభించే ముందు జై శ్రీరామని కామెంట్లో అందరూ తెలియజేయండి. రాముడి అనుగ్రహాన్ని పొందండి. నారదుడు ఒకసారి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. సర్వోన్నత లక్ష్మణుడున్న పురుషుడైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి అడుగగా నారదుడు శ్రీరాముని కథ చెప్పాడట. రాముడు సత్యధర్మవత్రుడు, మహావీరుడు కూడా, అనితర రూప గుణ సంపన్నుడు, సకల గుణాభిరాముడు. ఆ రాముని చరిత్రం పరమ పవిత్రం, సకల వేదసారం అని చెప్పాడు. తర్వాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి వెళ్ళినప్పుడు ఒక నిషాదుడు క్రౌంచ పక్షిని సంహరించడం చూశాడు. అప్రయత్నంగా వాల్మీకి నోట మానిషద ప్రతిష్టాం అనే ఒక ఛందోబద్ధమైన శ్లోకం వెలువడింది. తర్వాత బ్రహ్మ వాల్మీకి చెంతకు చేరి వచ్చి అటువంటి శ్లోకాలలోనే రామాయణాన్ని రచించమని ఆదేశించాడట. పర్వతాలు నదులు ఉన్నంతకాలం లోకంలో శ్రీరామచరిత్రం నిలిచి ఉంటుందని అనుగ్రహించాడు. వాల్మీకి ధ్యానముగ్ధుడైనప్పుడు అతనికి రామాయణం మొత్తం సకల రహస్యాలతో అవగతమైంది. అప్పుడు వాల్మీకి రామచరిత్రాన్ని సమస్త కామార్థాలతోనూ గుణార్థాలతోనూ మధురంగా రచించాడు. అందులో మొత్తం 24,000 శ్లోకాలు ఉంటాయి. 500 సర్గలు ఉంటాయి. మొత్తం కలిపితే ఉత్తరాఖండతో కలిపి ఉన్నాయి. ఆ రామాయణాన్ని వాల్మీకి నుండి నేర్తి కుశలవులు అందరూ ఆనందించి ప్రశంసించేలా గానం కూడా చేశారు. గొప్ప ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథుడు వేదవత్త, పరాక్రమశాలి, ధర్మపరాయణుడు. సుసంపన్నమైన కోసల దేశాన్ని అతడు అయోధ్య నగరం రాజధానిగా జనక రజనంగా పాలిస్తున్నాడు. కానీ సంతానం లేనందున ఆ మహారాజు ఎంతో చింతుడై చింతిస్తూ ఉన్నాడు. మంత్రులు గురువుల దీవెనలతో యాగం చేయ తలపెట్టాడు. అందుకు తన సోదర సముడైన అంగరాజు రోమపాదుని కూతురు శాంత, అల్లుడు ఋష్యశృంగులకు అయోధ్యకు ఆహ్వానించారు. ఋష్యశృంగురుడు ఋతిక్కున అశ్వమేధ యాగం జరిగింది. తర్వాత ఋష్యశృంగురుడే పుత్రకామేష్టి యాగం కూడా చేయించాడు. ఆ యాగం వల్ల సంతుష్టులైన దేవతలు ప్రార్థనలు మన్నించి శ్రీ మహావిష్ణువు తానవతారణ సంహారార్థనమై తన 4 అంశాలతో దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా మానవ జన్మ ఎత్తడానికి సంకల్పించాడు. దేవదానవ గంధర్వ యక్ష రాక్షసులచే మరణం సంభవించదని వరం పొందిన రావణుడు దేవతలను పీడిస్తున్నాడు. కనుక నరవారణుల చేత మాత్రమే వాడు మరణించే అవకాశం ఉంది. యజ్ఞపురుషుడిచ్చిన పాయసాన్ని దశరథుడు తన భార్యలైన కౌశల్య అలాగే కైక సుమిత్రలకి ఇచ్చాడు. వారు తేజోవంతులైన గర్భము తేజో సంపన్నులై విద్యాభ్యాసం చేస్తూ అందరికీ ప్రీతిపాత్రులైనారు.
అన్నదమ్ములు నలుగురు సకల చైత్ర నవమి నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో గురుదయ సమయంలో కౌసల్యకు రాముడు జన్మించాడు.
అన్నదమ్ములలో రాముడు ప్రత్యేకించి దశరథునకు సకల జనులకు ప్రాణ సమానుడైన ప్రకాశించేవాడు.
కైకకు పుష్యమి నక్షత్రమున మీనలగ్నమున భరతుడు జన్మించాడు. సుమిత్రకు ఆశ్లేష నక్షత్రమున కర్కాటక లగ్నములో లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. వారికి కులగురువు వశిష్ఠుడు నామకరణం చేశారు.
లక్ష్మణుడు ఎప్పుడూ రాముని ఎడబాసి ఉండేవాడు కాదు. ఇంద్రాది దేవతల తమ అంశలతో వానర భలూక వీరులను జన్మలనిచ్చారు. బ్రహ్మ అంశతో జాంబవంతుడు, ఇంద్రుని అంశతో వాలి, సూర్యుని అంశతో సుగ్రీవుడు, బృహస్పతి అంశతో తారుడు, విశ్వకర్మ అంశతో నలుడు, అగ్ని అంశతో నీలుడు, కుబేరుని అంశతో గంధమాదుడు, అశ్వినీ దేవతల అంశతో మైందవీధ్యులు, వరుణాంశతో సుషేనుడు, పర్జన్యాంశతో శరభుడు. ఇలా మహావీరులైన వానర భలూక సమూహం శ్రీరామునకు రావణ సంహారంలో సహాయపడింది. వాయుదేవుని అంశతో అసమాన పరాక్రమశాలి, తేజోవేగ సంపన్నుడు, వజ్రసదుర్దేహుడు అయిన ఆంజనేయుడు జన్మించాడు. ఒకసారి విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చి తాను చేసే యాగాన్ని మరీచ సుహబహులచే రాక్షసులు విధ్వంసం చేస్తున్నారని, వారిని సంహరించి యాగాన్ని పరిరక్షించడానికి రాముని తనతో పంపమని దశరథుని కోరాడు. 15 సంవత్సరాల బాలుడు క్రూర రాక్షసులను నిలువరించి జాడల కనుక తానే సైన్య సమేతంగా వచ్చి యాగరక్షణ చేయటానికి అనుమతించమని దశరథుడు అర్థించాడు. విశ్వామిత్రుడు దానికి సమ్మతించలేదు. ఇక కులగురువు వశిష్ఠునితో ప్రోత్సాహంతో దశరథుని రాముణ్ణి లక్ష్మణ్ణి విశ్వామిత్రుడితో పంపాడు. మార్గంలో ముందుగా విశ్వామిత్రుడు బల అతిబల అనే తేజోవంతమైన విద్యలను రాములకు ఉపదేశించారు. వాటి వలన అలసట, ఆకలి దప్పికలు కలగవు. ముగ్గురు ఆ రాత్రి విశ్రమించారు. తెల్లవారి విశ్వామిత్రుడు కౌశల్య కడుపున చల్లగా ఉండుగాక, రామా తెల్లవారింది మేలుకో, అహ్నికాలు నేర్చుకో అని ప్రబోధించారు. మరొక రాత్రి మన్మథాశ్రమంలో విశ్రమించి మరునాడు వారు భయంకరమైన తటకావనానికి ప్రవేశించగా అక్కడ మహాబలవంతురాలు మాయావి అయిన తాటక వారిని వేధింపసాగింది. గురువు ఆజ్ఞపై రాముడు తాటకను వాడి బాణంతో సంహరించారు. మరునాడు విశ్వామిత్రుడు రామలక్ష్మణుని దీవించి వారికి అనేక దివ్య శస్త్రాలు, వాని ప్రయోగ ఉపసంహార కార్యాలు ప్రసాదించాడు. అనంతరం వారు విశ్వామిత్రుని సిద్ధాశ్రమం ప్రవేశించగా అప్పుడు అది త్రివిక్రముడైన శ్రీ వామనమూర్తి ఆశ్రమం. అక్కడ రామలక్ష్మణులకు ఆశ్రమయాగ సంరక్షణ భద్రతలను అప్పగించి విశ్వామిత్రుడు యజ్ఞదీక్ష వహించాడు. యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి మరీచ సుబాహులు రాక్షసులు సమూహంతో ఆకాశంలో ముసురుకున్నారు. రాముడు సేతేసువుతో మారీచుని 100 మడల దూరంలో సముద్రంలోనికి విసిరేశాడు. ఆగ్నేయశాస్త్రంతో సుబాహుని దండించాడు. వాయువస్త్రంతో అందరినీ తరిమికొట్టాడు. యజ్ఞం నిరుప్రతమైంది, నిర్విఘ్నంగా ముగిసింది. ఆనందించిన విశ్వామిత్రుడు రామలక్ష్మణులను దీవించాడు. తర్వాత విశ్వామిత్రుడు లక్ష్మణులను వెంటబెట్టుకుని జనక మహారాజుచే యజ్ఞానికి చూడటానికి మిథిలా నగరానికి బయలుదేరాడు. అన్వేషణ దారిలో సోనానదీ తీరాన విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు తన వంశగాథ చెప్పాడు. కుశుడనే ధర్మవతుడైన తపశ్శాలి భార్య విదర్భ రాజపుత్రి. వారి నలుగురు కొడుకులలో కుశనాభుడనే వారికి భార్య ఘృతాచి అనే అప్సరస. వారికి 100 మంది కూతుర్లు. ఒకమారు వారు వాయుదేవుని కోరికను తిరస్కరించడం వల్ల అతని శాపానికి గురైనారు. ఊర్మిళ కూతురు సోమద అనే గంధర్వ కన్యను చూసి బ్రహ్మర్షి అనుగ్రహం వలన బ్రహ్మదత్తుడినే కొడుకుగా లభించాడు. మహారాజైన ఆ బ్రహ్మదత్తుడు కుశనాభుని కుమార్తెలు అయిన 100 కుబ్బలను పెళ్లాడడానికి అంగీకరించాడు. అతను చేత్తో తాకగానే ఆ 100 కుబ్బలు యథాప్రకారం త్రిలోక సుందరులైపోయినారు. తర్వాత కుశనాభుడు పుత్రుని కోసం యాగం చేసి గాది అనే కొడుకును కూడా కన్నాడు. ఆ గాది సోమదల కుమారుడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుని అక్క సత్యవతి రుచీకుడనే మహామునిని పెళ్లాడింది. ఆమె తర్వాత కౌశికీ నదిగా భూలోకంలో అవతరించింది. ఆ నది ఒడ్డునే విశ్వామిత్రుడు కూడా నివసిస్తున్నాడు. తర్వాత రాముని కోరికపై విశ్వామిత్రుడు కుమారస్వామి జన్మ వృత్తాంతం, త్రిపథగామిని అయిన గంగానది అవతరణ గాథను వినిపించాడు. తేజోమయమైన శివుని తేజస్సు అగ్ని గంగానదికి ఇచ్చాడు. ఆమె ఆ తేజస్సును భరించలేక హిమవత్ పర్వతంపై పాదం పెట్టి తన గర్భాన్ని ఉంచింది. అందుండి శ్వేతపర్వతము, రెల్లుగడ్డి జన్మించాయి. అందులో ఉద్భవించిన కుమారస్వామిని తట్కృతికలు పాలిచ్చి పెంచారు. ఆ కార్తికేయునికి దేవతలందరూ దేవసేనాధిపత్యం ఇచ్చి అభిషేకించారు. అయోధ్యాధిపతి సగరుకు పెద్ద భార్య కేశిని వల్ల అసమంజుడనే కొడుకు, రెండవ భార్య సుమతి వల్ల 60,000 మంది కొడుకులు కూడా జన్మించాడు. అసమంజసుడు కొడుకు అంశుమంతుడు అందరికీ పితృపాత్రుడయ్యాడు. సగరుడు అశ్వమేధయాగం చేసినప్పుడు దేవేంద్రుడు యజ్ఞాశ్వాన్ని హరించుకుపోయాడు. అశ్వాన్ని వెదుక్కుంటూ సగరును 60,000 మంది కొడుకులు భూమి అంతా గాలించి ఆపై భూమిని త్రవ్వుతూ పాతాళ లోకానికి పోయి దిగ్గజాలకు నమస్కరించి ఇంకా త్రవ్వసాగారు. కపిలుని సమీపంలో యజ్ఞాశ్వాన్ని చూసి కపిలుని నిందించారు. కపిలునికి కోపాగ్నానికి భస్మం అయిపోయారు కూడా. ఆపై మిథిలకు వెళ్లే దారిలో వారికి శూన్యమైన గౌతమాశ్రమం కనిపించింది. ఒకప్పుడు ఇంద్రుడు గౌతమ రూపం ధరించి వచ్చి గౌతముని ముని అయిన అహల్యతో కలిశాడు. అందుకు గౌతముడు కపితుడై ఇంద్రుని అహల్యను శపించాడు. అందుకు కారణంగా ఇంద్రుడు మేషవృష్ణుడు, అంటే శరీరం అంతటా 1000 కన్నులు గలవాడు అయ్యాడు. అహల్య అదృశ్య రూపంలో వాయుభక్షణ చేస్తూ ధూళితో పొరలాడుతూ ఆ ఆశ్రమంలోనే మంచు తెరతో కప్పబడిన పూర్ణచంద్రబింబంలా ధూమావృతమై అగ్నిజ్వాలలా ఉంది. రాముడు ఆశ్రమంలోకి వచ్చినప్పుడు ఆమె శాపం తొలగిపోవటం వల్ల ఆమె అందరికీ కనిపించింది. రామలక్ష్మణులు ఆమె పాదాలకు నమస్కరించారు. ఆమె భక్తి శ్రద్ధలతో వారిని పూజించింది. గౌతముడు కూడా వచ్చి అహల్యతో కలిసి అతిథులను పూజించేవాడు. సంతుష్టులైన విశ్వామిత్ర రామలక్ష్మణుల ప్రయాణం కొనసాగించి జనకుని పాలనలో ఉన్న మిథిల నగరాన్ని చేరుకున్నారు. జనకుడు వినయంగా వారికి తన యజ్ఞశాలకు ఆహ్వానించి విశ్వామిత్రుడు లక్ష్మణులను పరిచయం చేశాడు. జనకుని పురోహితుడైన శతానందుడు అహల్య గౌతముల కొడుకు. తన తల్లి శాప విమోచనమై భర్తను చేరుకోవడం విని ఎంతగానో సంతోషించాడు. విశ్వామిత్రుని తపోబలం చరిత్ర రామునికి చెప్పగా గాది కొడుకైన విశ్వామిత్రుడు మహారాజుగా ఉన్నప్పుడు ఒకసారి వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడట. వశిష్ఠుడు తన వద్దనున్న శబల అనే కామధేనువు సాయంతో విశ్వామిత్రుడికి అతని చతురంగ బలాలకు గొప్పగా విందు ఇచ్చాడు. విశ్వామిత్రుడు ఆనందించి ఆ శబలను తనకీయమని, అందుకు ప్రతీకగా కోటి ఆవులు కావలసినంత ధనం ఇస్తానని కోరాడు. వశిష్ఠుడు నిరాకరించగా విశ్వామిత్రుడు బలవంతంగా శబలను తీసుకుపోదల్చాడు. ఆత్మరక్షణార్థం వశిష్ఠుణ్ణి అనుమతి తీసుకుని శబల తన నుండి సృష్టించిన మనోసైన్యంతో విశ్వామిత్రుడి సేనను నాశనం చేసింది. విశ్వామిత్రుడు ప్రయోగించిన శస్త్రశస్త్రాలు కూడా వ్యర్థమయ్యాయి. పంతం పట్టి విశ్వామిత్రుడు శివుని గూర్చి తపస్సు చేసి సకల దివ్యాస్త్రాలు సాధించి మరలా వశిష్ఠుని ఆశ్రమంపై దండెత్తాడు. కానీ వశిష్ఠుని బ్రహ్మదండం ముందు అవి విఫలమైపోయాయి. బ్రహ్మాస్త్రం కూడా పనిచేయలేదు.
క్షౌద్ర బలం వ్యర్థమని గ్రహించి విశ్వామిత్రుడు తీవ్రంగా తపస్సు ఆచరించాడు. అతనికి బ్రహ్మదేవుడు రాజర్షి స్థాయిని కొనసాగించగా విశ్వామిత్రుడు సంతుష్టుడు కాలేదు. తర్వాత ఇక్ష్వాకు వంశీయుడైన త్రిశంకు మహారాజు కోరికను నెరవేర్చే ప్రయత్నంలో విశ్వామిత్రుడు మరో స్వర్గాన్ని సృష్టించాడు. లోకాన్ని ఉన్నతకాలం విశ్వామిత్రుడి సృష్టి కూడా వైశ్వనర పదాన్ని బయట శాశ్వతంగా ఉంటుంది. పుష్కర్ తీరంలో తపస్సు చేసుకుంటున్న విశ్వామిత్రుడు అంబరీషుని యజ్ఞంలో నరపశువుగా వాడబడుతున్నాడు. శునశ్శేపుడనే వాడిని రక్షించాడు. తర్వాత మరో 1000 సంవత్సరాలు ఉగ్రమైన తపస్సు కూడా చేశాడు. అతన్ని మహర్షి అనే బ్రహ్మ నిర్ణయించినా తప్పుడు కాలేదు, తృప్తుడు కాలేదు. కొంతకాలం మేరకు ఇంద్రుడు రంభ విఘ్నాలు కలిగించినా గాని మరలా తపస్సు మాత్రం కొనసాగించాడు. ఆ తపస్సును మెచ్చి చివరకు బ్రహ్మాది దేవతలు వశిష్ఠుడు వచ్చి విశ్వామిత్రుణ్ణి బ్రహ్మర్షి అని కొనియాడి గౌరవించారు. జనకుడు యాగ సమయంలో భూమిని దున్నుతున్నప్పుడు నాగేటి చాలలో ఒక ఆడబిడ్డ లభించింది. అయోనిజమైన ఆమెకు సీత అని నామకార్థం కూడా చేశారు. జనకుడు పెంచి పెద్ద చేశాడు. ఆమె వీర్యశుల్క అనే శివధనస్సును ఎక్కుపెట్టిన వారికి ఇస్తానని కూడా ప్రకటించాడు. జనకుని ఇంట పూర్వుల కాలం నుండి శివధనస్సు పూజలందుకుంటుంది. దానిని అంతకు పూర్వం ఎవ్వరూ ఎక్కుపెట్టలేకపోయారు. విశ్వామిత్రుడు కోరికపై జనకుడు శివధనస్సుని తెప్పించి రాఘవులకు చూపించాడు. విశ్వామిత్రుడు అనుజ్ఞ తీసుకుని రాముడు అవలీలగా నారి ఎక్కుపెట్టాడు. బ్రహ్మాండమైన ధ్వనితో విల్లు విరిచాడు. జనకుడు సంతోషించి వీర్యశుల్క అని తాను ప్రతిజ్ఞ చేసిన సీతకు రాముడు తగిన వరుడని నిశ్చయించాడు. విశ్వామిత్రుడి అంగీకారంతో దశరథ మహారాజు కబురు పంపగా వర్తమానం తెలుసుకుని దశరథుడు సపరివారి సమేతంగా మిథిలకు వచ్చి జనక మహారాజుతో పూజలందించుకున్నాడు. కన్యాదాత ఔదార్యాన్ని బట్టి తాము సీతను కోడలుగా ప్రతిగ్రహించటానికి సిద్ధమని చెప్పగా జనకుని యజ్ఞం ఆనందంగా ముగిసింది. తర్వాత రోజు సభకు జనకుడు తమ్ముడైన కుశధ్వజుడు కూడా వచ్చాడు. సభలో విశ్వామిత్రుని అనుమతితో వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశక్రమం వివరించాడు. తమ వంశక్రమాన్ని వివరించాడు. వశిష్ఠుడు విశ్వామిత్రుడు సంప్రదించి జనకుడు కుమార్తెలైన సీతకు రాముడుకు, ఊర్మిళకు లక్ష్మణుడుకు, కుశధ్వజుని కుమార్తెలైన మాండవిక భరతులకు, శృతకీర్తిని శత్రుఘ్నుడు తగిన వరులను నిర్ణయించాడు. వారి ప్రతిపాదనకు జనకుడు ఎంతో సంతోషించి దోసిలి మొగ్గి వందనమోర్చి
భగవతానీయకమైన ఉత్తర ఫల్గుని నక్షత్రంలో నలుగురు జంటలకి వివాహం కావాలని ఆకాంక్షించాడు. అందరితో పూజలు అందించుకుంటున్న విశ్వామిత్రుడు హిమపర్వతానికి వెళ్ళిపోయాడు. జనకుని వీడ్కోలు గ్రహించి దశరథుడు నూతన వధూవరులతో అయోధ్యకు బయలుదేరాడు. అప్పుడు భీకరమైన గాలి లేచింది. కాలాగ్నికి ప్రజ్వలుతున్న కైలాసగిరి సదృశుడైన పరశురాముడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. వశిష్ఠాది మహర్షులు తనని పూజించారు. దశరథ, రామ, నీవు శివుని విల్లు విరిచిన వృత్తాంతాన్ని విన్నాను. ఇదిగో నా ధనస్సు. జమదగ్వాన్ని ఎక్కుపెట్టి బాణంతో తొడిగిపెట్టి నీ బలం చూపు. అప్పుడు నీతో ద్వంద్వ యుద్ధం చేస్తాను అని భార్గవరాముడు దశరథరామునితో ఆజ్ఞాపించాడు. దశరథుని అభ్యర్థనలు లెక్క చేయలేదు. శివధనస్సుతో సమానంగా చేయబడిన తన విష్ణుధనస్సును ఎక్కుపెట్టి చూపమని మళ్ళీ అడుగుతాడు. క్రుద్ధుడైన రాముడు అవలీలగా పరశురాముని ధనస్సును బాణం తొడిగాడు. దివ్యాస్త్రం వృధా కారాదు కనుక పరశురాముని పాదగతిని కానీ లేదా అతని తపస్సుతో గాని సాధించుకున్న లోకాలను కానీ ఏదో ఒకటి నాశనం చేస్తానని చెప్పాడు. పరశురాముడు నిర్విఘ్నమైపోయగా తాను కశ్యపునకు ఇచ్చిన మాట ప్రకారం భూమి మీద నివసించాలి కనుక తన పాదగతిని నిరోధించవద్దని, తాను తపస్సుతో సాధించుకున్న దివ్యలోకాలను తనకు కాకుండా చేయవద్దని కోరాడు. రాముడు నిత్యుడై శ్రీహరి అనుగ్రహించినందువల్ల అలా జరగడం తనకు లజ్జాస్పదం కానన్నాడు. రాముడు బాణం విడవగా తర్వాత పరశురాముడు మళ్ళీ తపస్సు చేసుకోవటానికి మహేంద్రగిరి వెళ్ళిపోయాడు. తనకు పునర్జన్మ లభించిందని ఆనందించిన దశరథుడు సేవా సమేతంగా గురువులను, పుత్రులను, కోడళ్లను వెంటబెట్టుకుని అయోధ్యలో ప్రవేశించాడు. కోడళ్ళు అత్తలకు నమస్కరించి మంగళ ఆశీర్వచనాలు పొంది దేవాలయాల్లో పూజ చేసి వచ్చారు. సోదరులు పెద్దలు ఆశీర్వచనాలు పొందిన తమ వధువులతో తమ తమ నివాసాల గృహాల్లో ప్రవేశించారు. కొన్ని దినాల తర్వాత భరతుడు, శత్రుఘ్నుడు మేనమామ ఇంటికి వెళ్ళారు. సీతారాములు పెద్దలను సేవిస్తూ పరస్పరం ప్రీతిపాత్రులై సుఖించారు. ఉత్తమ రాజకన్య అయిన సీతతో కలిసి రాముడు లక్ష్మితో కూడిన విష్ణువులాగా ప్రకాశించాడు.
విన్నారు కదండి ఈ కథని చివరి వరకు ఎవరైతే విన్నారో అందరికీ ధన్యవాదాలు. ఆ రాముడి కృప అందరికీ ఉండి అందరికీ ఆ శ్రీరాముని అనుగ్రహంతో వారి కష్టాలు తొలగిపోయి సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.